Welcome to D J Rockz YouTube channel. Hello guys, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగుండాలని కోరుకుంటున్నా. ఇవాళ నేను మీ ముందుకు రావడానికి అయితే ఒక కారణం ఉంది. తమ్నెల్లో చూసే ఉంటారు. నేను నా యూట్యూబ్ ఛానల్ కోసం ఎంత స్ట్రగుల్ అయ్యా అండ్ నా ఫస్ట్ మంత్ శాలరీ ఎంతో ఈ వీడియోలో చెప్పబోతున్నా. నేనైతే ఎన్నో రోజుల నుంచి వెయిట్ చేస్తున్నా ఈ రోజు కోసమే. ఫైనల్లీ మన సిల్వర్ ప్లే బటన్ అయితే మన చేతిలోకి వచ్చేసింది. ఇది చాలా మందికి యూట్యూబ్ నుంచి వచ్చిన ఒక నార్మల్ సిల్వర్ ప్లే బటన్ కావచ్చు, బట్ నాకు మాత్రం ఎన్నో Struggles, నా ప్రతి చిన్న అడుగు విజయం వైపు వేయడానికి సహాయపడ్డ రామబాణం. నేనైతే ఈ డీజే రాక్ ఛానల్ని అనుకోకుండా మొదలుపెట్టినా. నాకెందుకో టిక్ టాక్ నుంచే వీడియోస్ చేయడం అంటే చాలా ఇష్టం. నేను రెండు సంవత్సరాల ముందు ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు నా దగ్గర అయితే ఏమీ లేదు, నో టీమ్, నో ఎక్స్పీరియన్స్. నా దగ్గర ఉంది జస్ట్ నా మీద నాకు ఒక నమ్మకం అండ్ నా దగ్గర ఉంది ఒక ఫోన్ మాత్రమే. ఊళ్ళో ఉండే చిన్న పిల్లలతో తీసిన ఫస్ట్ వీడియో నాకు ఇంకా గుర్తుంది. ఆ వీడియోస్కి ఒక్క వ్యూ కూడా రాకపోవు. నేను ఆ పేజీని మళ్ళీ మళ్ళీ రీఫ్రెష్ చేస్తుండే, ఒకే వ్యూ అయినా వస్తుందేమో అని. నేను స్టోరీ రైటింగ్ అండ్ ఎడిటింగ్ మీద కొన్ని అవర్స్ కూర్చున్న రోజులు కూడా ఉన్నాయి. కొన్నిసార్లు టెన్ వ్యూస్, హండ్రెడ్ వ్యూస్ కూడా వచ్చేటి. ఆ వీడియోస్కి వచ్చిన టెన్ వ్యూస్కే, ఆ వీడియోస్కి వచ్చిన వన్ సబ్స్క్రైబర్కే అందరికీ చెప్పుకొని ఆనందపడేటోన్ని. బట్ ఎన్ని Struggles వచ్చినా, కొన్నిసార్లు నేను ఒక్కని యుద్ధం చేయాల్సి వచ్చినా నా హోప్ని మాత్రం నేను వదలలేదు. కొత్తగా యూట్యూబ్ ఛానల్ మొదలు పెట్టాలనుకునే వారికి నేను ఒకటే చెప్తున్నా, గుర్తుపెట్టుకోండి. ఎడిటింగ్గా నీది నువ్వే చేసుకో, రైటింగ్గా నీది నువ్వే రాసుకో, యూట్యూబ్ ఆల్గరిథాన్ని అర్థం చేసుకో. Most importantly believe yourself. ఏంటి అందరు నా యూట్యూబ్ పేమెంట్ ఎంత వచ్చిందో వెయిట్ చేస్తున్నారా? నా ఫస్ట్ మంత్ పేమెంట్ ఎంత వచ్చిందో వీడియో ఎండింగ్లో చెప్తా. ఎనీ వన్ గెస్ నా యూట్యూబ్ పేమెంట్ ఎంత వచ్చిందో కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ఎవరైతే నా ఛానల్లో వీడియోలు చూస్తున్నారో, లైక్ చేస్తున్నారో, కామెంట్ చేస్తున్నారో, సబ్స్క్రైబ్ చేస్తున్నారో. ఇది ఎండ్ అయితే కాదు, ఇది జస్ట్ బిగినింగ్. ఎవరైతే స్మాల్ క్రియేటర్స్ మా వీడియోలు చూస్తున్నారో don't give up, me time కూడా వస్తుంది. Just keep going.